Varsha Ongole bulls.
బాబు షీల్డు శాలువా తీసుకురావాలి. జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని శాలువతో సత్కరించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా జ్ఞాపకం బహుకరించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. లింగా రమేష్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ముట్కూరు వారిని, అదేవిధంగా దుర్గి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఏసూరి సునీత సాయిశంకర్ గారిని, తోటకూర శ్రీనివాసరావు గారు దుర్గి మండల జనసేన పార్టీ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ స్వీకరించాలి, అది వారే శాలువ కప్పండి.
Sameer Swamy.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి జత మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు గిత్త. గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా దాపుడి గిత్త సింహాద్రి. బండికి జతను ప్రారంభించవలసిందిగా లింగా రమేష్ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ముట్కూరు వారిని, అదేవిధంగా దుర్గి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఏచూరి సునీత సాయిశంకర్ గారిని, తోటకూర శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ దుర్గి మండలం అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
భార్గవ్ గారు హాయ్ అండి.
ఓకేనండి, పెద్దలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు సన్నాకొలను ఉపయోగించుకోవాలి. చెన్నాకొలను ఒక్క చేతితో మాత్రమే ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. బండ సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోలిన రికార్డులోంచి బయటకు వెళ్ళిన కొలతను తగ్గించడం జరుగుతుంది. ప్రతి జత వారు కూడా గాడి కట్టుకురావాలి. రెండో జత రెడీగా ఉండాలి.
ఈ రోజు జరిగే ఆరుపల్ల బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మిన వెంకటనరసయ్య గారు అండ్ సన్స్, కారంపొడి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా కుడివైపు గిత్త. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి, కాడిగట్టుకు రావాలి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి దాపడిగట్ట సింహాద్రి. ఆ కోర్టులో ఉన్నటువంటి బండ బరువు పన్నెండు క్వింటాలు.
సినన్న నలభై రెండు పంతొమ్మిది పాయింట్ ఐదు పోయినసారి రికార్డు నలభై రెండు పంతొమ్మిది పాయింట్ ఐదు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల ఐదు అంగుళములు. జీపీ చౌదరి బోల్స్ గొడవలి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబాలవారిపాలెం మొదటి బహుమతిని సాధించిన వారు గత సంవత్సరం. ఈ విభాగానికి సమయము పదిహేను నిమిషములు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత సింహాద్రి దాపడిగిత్త ప్రదర్శనలు ఉన్నాయి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం గుంటూరు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి, కాడిగట్టుకు రావాలి. రెండవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగొండల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు కాడిగట్టుకు రావాలి. రెడీగా ఉండాలి, గ్రౌండ్ వద్దకు తీసుకురావాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్డ్ జత. ఆహా! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి గిత్త, తాపడి గిత్త గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి గిత్త పేరు. ఆ ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి.
రావాలి రెండో జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకురావాలి, అనిపించట్లా, త్వరగా రావాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. కావాలని రెండో జత మేకా అంజిరెడ్డి గారు సల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు వచ్చి కారు కట్టుకోవాలి త్వరగా. జతకు జతకు ఎలాంటి సమయము ఇవ్వబడదు. జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి దాపడిగిత్త ప్రదర్శనిస్తున్నాయి. రావాలి రావాలి రెండో జత రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు అగ్వంజర్ల జత రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి కుడివైపు గిత్త, దాపడి గిత్త గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు కొల్లిపర సింహాద్రి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల ఐదు అంగుళములు. జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాల వరిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారిది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జత అగిపెంచట్ల రావాలా, కాడి కట్టుకోవాలి వచ్చి త్వరగా. మొత్తం పద్నాలుగు జతలున్నాయి ఈరోజు.
కేకై నాని కేకై.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గురిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఈ విభాగానికి సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు చెన్నాకొలను ఒక్క చేతితోనే ఉపయోగించాలి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, గుడిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత సింహాద్రి దాపడిగత్త ప్రదర్శనిస్తున్నారు. రావాలి రెండో జత అగుపించట్ల మేకా అంజిరెడ్డి గారు చల్లగొండ, నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారు రావాలా? గాడిగట్టుకు రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది అడుగుల ఐదు అంగంలో జిపి చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు గత సంవత్సరం మొదటి బహుమతిని సాధించిన వారు. ఆహా పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. ఆహా సింహాద్రి పదిహేడో రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సర రికార్డుని కూడా అధిగమించాయి. మీకు సమయము ఆఖరి రెండే రెండు నిమిషములున్నది. వెనకమాల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మంచి ప్రదర్శన ఇవ్వాలి. హోరాహోరీ పోటీ ఉంది. పద్నాలుగు జతలు రాయలసీమ నుంచి కూడా వచ్చాయి, ప్రకాశం జిల్లా నుంచి వచ్చాయి, గుంటూరు, కర్నూలు, నంద్యాల, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చాయి జతలు. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కొదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర. ఆ సమయము మీకు ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అవకాశం పోతే మరలా రాదు. ఆ టార్గెట్ ఇవాళ. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆ బలపడటానికి పోగేశారా? సింహాద్రి ఒక చేతితో కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఆహా, సమయము పూర్తయినది.
సుగంధ సోడా, సుగంధ మజ్జిగ, నిమ్మకాయ సోడా, నిమ్మకాయ సోడా, తెల్లని soda, orange soda, orange soda, orange soda, సుగంధ మజ్జిగ, సుగంధ మజ్జిగ, సుగంధ మజ్జిగ, నిమ్మకాయ సోడా, నిమ్మకాయ
శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
ఆరెంజ్
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR మెమోరియల్ గుదిబండి కృష్ణ కిషోర్ రెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా సింహాద్రి.
ఆహా.
జత లాగిన దూరము నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగులు.
సుగంధ మజ్జిగ, నిమ్మకాయ సోడా, తెల్లని సోడా,
నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాయి మొట్టమొదటి జత.
నిమ్మకాయ సోడా, నిమ్మకాయ సోడా, సుగంధ సోడా, సుగంధ మజ్జిగ, నిమ్మకాయ సోడా, నిమ్మకాయ సోడా, తెల్లని soda, orange soda, orange soda, orange soda, సుగంధ మజ్జిగ, సుగంధ మజ్జిగ, సుగంధ మజ్జిగ, నిమ్మకాయ సోడా, నిమ్మకాయ సోడా.
రెండో జత రాయాలి.